S S nine న్యూస్కు స్వాగతం. ఆన్లైన్ విధానాన్ని రద్దుచేసి అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయాలంటూ సిఐటియు డిమాండ్. అంగన్వాడీ టీచర్లకు ఆన్లైన్ రిపోర్టర్ల మూలంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ప్రధానంగా అధికారులు ఇచ్చిన ఫోన్లో ఆన్లైన్ సహకరించక లేదని, అదేవిధంగా ఫోటో క్యాప్చర్ పేరుతోటి సకాలంలో సిగ్నల్ లభించక ఇబ్బందులు పడుతున్నారని, లబ్ధిదారులు గంటల తరబడి ఎదురు చూస్తున్నప్పటికీ సిగ్నల్ రాక టీచర్లపై కోపగించుకుంటున్నారని సిఐటియు తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి మరియు ఐసిడిఎస్ జిల్లా అధికారి గారికి వినతి పత్రాలను అందజేయడం జరిగింది. అనంతరం అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు జిల్లా గౌరవ అధ్యక్షులు ఏ రమేష్ బాబు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీలపై ఆన్లైన్ రిపోర్టర్లతో కోసం యూజర్లను జారీ చేసి వాటిలో ప్రతిరోజు లబ్ధిదారుల ఫోటోలతో రిపోర్టులను పంపాలని ఆదేశించడంతో అనేక మంది లబ్ధిదారులు గంటల తరబడి వేచి చూస్తున్నప్పటికీ సిగ్నల్స్ సరిగా రాకపోవడం వల్ల అంగన్వాడీ ఉద్యోగులపైన కోపగించుకుంటున్నారు. మరొక వైపు మూడు సంవత్సరాల పైబడిన పిల్లలను ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చేర్పించుకోవడంతో అంగన్వాడీ కేంద్రాలలో పిల్లల సంఖ్య తగ్గిపోతుందని, ఐదు సంవత్సరాలలోపు పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకి పంపే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, ఫ్రీ పై ప్రైమరీ స్కూల్ పేరుతో ప్రభుత్వ పాఠశాలలో చిన్నపిల్లలకు చేర్పించడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వాటిని అంగన్వాడీ టీచర్లకు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలకు గత ఎనిమిది నెలలుగా సెంటర్లకు చెల్లించవలసిన అద్దెలు చెల్లించడం లేదని, దాని ఫలితంగా ఇంటి యజమానులు ఇబ్బందులు పెడుతున్నారని, నెలల తరబడి వంట గ్యాస్ బిల్లులు చెల్లించకపోవడంతో అంగన్వాడీ టీచర్లే తమ వేతనాల నుండి ఇస్తున్నారని, ఫలితంగా కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వెంటనే వాటిని చెల్లించాలని ప్రభుత్వానికి ఆయన డిమాండ్ చేశారు. సంవత్సరాల తరబడి అంగన్వాడీ కేంద్రాలలో ఆయాలు లేని కేంద్రాలలో టీచర్స్ పోస్టులు ఖాళీగా ఉండడంతో ఉన్నవారిపైనే పని ఒత్తిడి పెరిగి మానసిక ఆరోగ్యాలు పాడవుతున్నాయని, ప్రభుత్వం వెంటనే ఖాళీలను భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. చనిపోయిన అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు అంత్యక్రియల ఖర్చులకు చెల్లించకుండా మానవత్వాన్ని మర్చిపోతున్నారని, రిటైర్డ్ అయిన అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంవత్సరాల తరబడి చెల్లించలేదని, వారికి ఇస్తున్నటువంటి పెన్షన్ ఇవ్వడం లేదని, ఫలితంగా రిటైర్ అయిన ఉద్యోగులు ఇబ్బందులకు, అనారోగ్య పాలై ప్రాణాలు కోల్పోతున్నారని ఆయన హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే పై సమస్యలన్నీ పరిష్కరించాలని, లేని యెడల ఈ నెల పద్దెనిమిదిన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ జిల్లా కార్యదర్శి పి స్వప్న, కోశాధికారి చంద్రకళ, జిల్లా ఉపాధ్యక్షులు మంగాదేవి, జ్యోతి, జిల్లా నాయకులు యమున, జగదాంబ, వాణి, అనీష్, సందీప తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ కార్యకర్తల ఐక్యత పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను వెంటనే రద్దు చేయాలి. ఆన్లైన్ విధానాన్ని ఆన్లైన్ విధానాన్ని ఆన్లైన్ విధానాన్ని సిఐటియు సిఐటియు దగ్గర. ఈరోజు అంగన్వాడీ యూనియన్ జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో ఈరోజు అదనపు టీచర్లని నియమించాలని నిర్ణయం చేయటం జరిగిందో, ఇప్పటికే జీరో టు నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని అంగన్వాడీ కేంద్రాలకి పంపాలి అనేటువంటిది నిర్ణయం చేసినప్పటికీ అనేక ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ప్రైవేట్ పాఠశాలల్లో కానీ మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని తీసుకోవటంతో అంగన్వాడీ కేంద్రాలలో పిల్లల సంఖ్య తగ్గుతూ ఉన్నది. రెండో వైపు ఈ అంగన్వాడీ స్కూళ్ళకే ప్రీ ప్రైమరీ సెంటర్లని అప్పగించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలని బలోపేతం చేయాలనేటువంటిది కోరుతూ ఉన్నాం. మూడోది, ఈరోజు ఆ ఎవ్వరికీ లేనటువంటి ఒక కొత్త నిబంధనని అంగన్వాడీ కేంద్రాల్లో కేంద్రం ఒక యాప్ని, రాష్ట్రం ఒక యాప్ని నిర్వహించడంతో పాటు ఈరోజు ఏదైతే ఫోటో క్యాప్చర్ విధానాన్ని పెట్టిందో దీని మూలంగా ఆన్లైన్ సిస్టమ్ సరిగా పనిచేయక, అట్లాగే సరైనటువంటి ఫోన్లు కానీ ల్యాప్టాప్లు లేకపోవడంతో ఒక్కొక్క అంగన్వాడీ టీచరు ఒక్కొక్క వ్యక్తికి ఫోటో క్యాప్చర్ చేయటానికి రోజుల తరబడి ఆ ఆ, ఏ గర్భిణీలు బాలింతల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఆ అంగన్వాడీ సెంటర్కి వచ్చేటువంటి వాళ్ళతోటి, ఆ వాళ్ళ భోజనాలు పెట్టిన వాళ్ళతోటి సంతకాలు తీసుకొని రిపోర్టుని, రికార్డులని మెయింటైన్ చేస్తున్నప్పటికీ వాళ్ళ మీద నమ్మకం లేకుండా ఈ అనవసరపు అదనపు పనుల్ని అప్పగించి అంగన్వాడీ టీచర్లకి మనోవేదనని పెంచుతూ ఉన్నారు. ప్రభుత్వం ఈ విధానాన్ని ఉపసంహరించుకోవాలా, ఆన్లైన్ విధానాన్ని రద్దు చేసుకోవాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో Anganwadi teachers and helpers union C I T U పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం పద్దెనిమిదవ తేదీలోపు ఈ ఆలోచనని విరమించుకోకపోతే పద్దెనిమిదవ తేదీ నాడు పెద్ద ఎత్తున అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా ఉంటుంది. నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ కూడా వద్ద కూడా అంగన్వాడీ టీచర్స్ ధర్నా నిర్వహిస్తారని హెచ్చరిస్తా ఉన్నాం.